హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE ASPIRANTS అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో expected civil cut off twenty twenty four సంబంధించి నా యొక్క ఎక్స్పెక్టేషన్ మాత్రమే విజయనగరం జిల్లాకు సంబంధించి మనం యొక్క కట్ ఆఫ్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. రెండు వేల పదహారులో, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్య ఎలా ఉంది, అదేవిధంగా ఆ యొక్క నోటిఫికేషన్లో ఒక కట్ ఆఫ్ ఎలా ఏ విధంగా ఉంది ఒకసారి చూసి మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? ముందుగా రెండు వేల పదహారులో వచ్చేసి మనకు తొంభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? తొంభై ఆరు పోస్టులకు గాను అప్పుడు పేపర్ చూడడం పేపర్ కూడా చాలా ఈజీగా ఉంది, అందుకే కట్ ఆఫ్ ఇంతవరకు వెళ్ళిపోయింది. ఓకేనండి? రెండు వేల పదహారులో పేపర్ చాలా ఈజీ ఉంది. ఓసీ కట్ ఆఫ్ వచ్చేసి వన్ ఫార్టీ త్రీ ఉంది, వన్ వన్ ఎయిట్. బీసీఏ బీసీఏకి వచ్చేసి one twenty seven, one nought two ఉమెన్కి ఉంది. వన్ ట్వంటీ ఎయిట్ బీసీబీకి, వన్ నాట్ త్రీ వచ్చింది ఉమెన్కు. బీసీసీకి వచ్చేసి నైంటీ త్రీ ఉంది. బీసీడీకి వన్ ఫార్టీ టూ, ఉమెన్కి వచ్చేసి వన్ వన్ సెవెన్, ఈకి వచ్చేసి వన్ నాట్ ఫోర్ ఉంది, ఉమెన్కి వచ్చేసి ఎయిటీ ఉందండి. ఎస్సీ అభ్యర్థులకు వచ్చేసి వన్ వన్ త్రీ, ఉమెన్కి వచ్చేసి వన్ నాట్ వన్. ఎస్టీ అభ్యర్థులకి అయితే వన్ నాట్ త్రీ ఉంది, ఎయిటీ ఎయిట్ ఉందండి ఉమెన్స్కి అయితే. రెండు వేల పదహారుకు సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్లో తొంభై ఆరు పోస్టులు కానీ కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి పోస్టుల సంఖ్య వచ్చేసి డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయి. అందులో యొక్క పేపర్ ఇక్కడ చాలా కఠినంగా ఉంది కాబట్టి కట్ ఆఫ్ అనేది టెన్ మార్క్స్ తగ్గిందండి దానికి దీనికి డిఫరెంట్గా ఓసీ అభ్యర్థులకైతే. మిగతా కేటగిరీలో ఇక్కడ ఏంటంటే పేపర్ కఠినంగా ఉన్నప్పుడు అమ్మాయిలకు అనేది కట్ ఆఫ్ అనేది కొంచెం పెరగడం పెరగడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పేపర్ ఈజీగా ఉన్నప్పుడేమో కట్ కట్ ఆఫ్ అనేది కూడా కొంచెం తగ్గడం జరిగింది. చూడండి, ఇక్కడ ఉమెన్స్కి అయితే ఎస్టీ ఉమెన్స్కి అయితే ఎయిటీ ఎయిట్ ఉంది, ఇక్కడైతే వన్ నాట్ సెవెన్ ఉంది, పెరిగింది. ఇలా ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి ఉమెన్ అభ్యర్థులు ఎక్కువ మంది పోటీ పడుతున్నట్లయితే, పోటీ పడి ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నట్లయితే ఆ యొక్క ఆ యొక్క చివరి నాటి అంటే మెయిన్స్ ఎగ్జామ్ నాటికి ఎక్కువ మంది క్వాలిఫై అయినట్లయితే ఆ యొక్క పోస్టులకు సంబంధించి ఆ యొక్క ఉమెన్ అభ్యర్థులకైతే కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఓకేనండి. ఈ యొక్క అభ్యర్థుల్లో ఈ విధంగానే అభ్యర్థులు పోటీ పడుతున్నారు కాబట్టి పురుష అభ్యర్థులు కట్ ఆఫ్ కూడా పేపర్ కఠినంగా ఉన్నప్పుడు కూడా తగ్గిన అవకాశం మనకు కనిపిస్తుంది. కాబట్టి ఉమెన్స్ అభ్యర్థులు పోటీ ఎక్కువ మంది ఉన్నప్పుడు కట్ ఆఫ్ అనేది పెరిగే అవకాశం ఉంటుందండి ఆ యొక్క పోస్టుల సంఖ్యను బట్టి. ఓకేనా? డెబ్బై ఐదు పోస్టులకు గాను ఓసీ అభ్యర్థులకు వన్ థర్టీ త్రీ ఉంది, వన్ ట్వంటీ ఉందండి. ఇక్కడ ఏ అభ్యర్థులకు వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, వన్ వన్ ఫోర్ ఉంది. బి అభ్యర్థులకు వన్ వన్ నైన్ ఉంది, వన్ వన్ టూ ఉందండి. సి అభ్యర్థులకు నైంటీ త్రీ ఉంది. అదేవిధంగా డి అభ్యర్థులకు one two one thirty three, ఉమెన్స్కి అయితే వన్ ట్వంటీ ఉంది. ఈ అభ్యర్థులకు వచ్చేసి వన్ నాట్ ఫోర్ ఉంది, నైంటీ సిక్స్ ఉందండి. ఎస్సీ అభ్యర్థులకు వన్ వన్ త్రీ ఉంది, ఉమెన్స్కి అయితే నైంటీ సిక్స్ ఉంది. ఎస్టీ అభ్యర్థులకు వన్ నాట్ సెవెన్ ఉంది, వన్ నాట్ త్రీ ఉందండి. ఇది రెండు వేల పద్దెనిమిది సంబంధించి డెబ్బై ఐదు పోస్టులకు గాను పేపర్ యొక్క కష్టంగా ఉండబట్టి కట్ ఆఫ్ అనేది ఈ యొక్క ఈ విధంగా ఉంది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ సంబంధించి పోస్టులు సంబంధించి చూసినట్లయితే నూట ముప్పై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఈ యొక్క నూట ముప్పై నాలుగు పోస్టులు ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అంటే ఫ్రెండ్స్, నేను ఈ యొక్క కట్ ఆఫ్ అనేది చూడండి ఎంత అనాలిసిస్ చేసి చెప్పడం జరుగుతుంది కాబట్టి ప్లస్ అయ్యే అవకాశాలు అయితే ఉండవు. మైనస్ అంటే మైనస్ వన్ కానీ మైనస్ టూ కానీ అయ్యే అవకాశాలు ఉంటాయి కానీ ప్లస్ అయ్యే అవకాశాలు అయితే ఉండవు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా. ఇప్పుడు కట్ ఆఫ్ చూద్దాము. ఓసీ అభ్యర్థులకు వన్ థర్టీ నుండి వన్ థర్టీ టూ ఉంటుందండి. ఉమెన్స్కి అయితే వన్ వన్ ఫైవ్ నుండి వన్ వన్ సెవెన్ ఉంటుంది. ఏ అభ్యర్థులకు బీసీఏ అభ్యర్థులకు వన్ ట్వంటీ టూ నుండి వన్ ట్వంటీ ఫోర్, ఉమెన్స్కి అయితే వన్ నాట్ ఫైవ్ నుండి వన్ నాట్ ఎయిట్ ఉంటుందండి. బీసీబీ అభ్యర్థులకు వచ్చేసి వన్ వన్ ఎయిట్ నుండి వన్ ట్వంటీ, ఉమెన్ ఉమెన్స్కి అయితే వన్ నాట్ త్రీ నుండి వన్ నాట్ ఫైవ్ ఉంటుంది. బీసీసీ అభ్యర్థులకు ఎయిటీ ఎయిట్ నుండి నైంటీ ఉంటుందండి. బీసీడీ అభ్యర్థులకు వన్ ట్వంటీ ఎయిట్ నుండి వన్ థర్టీ ఉంటుందండి. వన్ వన్ టూ నుండి వన్ వన్ ఫోర్కు ఉమెన్స్కి ఉంటుందండి. బీసీఈ అభ్యర్థులకు వచ్చేసి వన్ నాట్ వన్ నుండి వన్ నాట్ త్రీ, ఉమెన్స్కి అయితే ఎయిటీ ఫైవ్ నుండి ఎయిటీ ఎయిట్ ఉంటుందండి. ఎస్సీ అభ్యర్థులకి అయితే వన్ వన్ జీరో నుండి వన్ వన్ టూ ఉంటుంది. ఉమెన్స్కి అయితే నైంటీ నుండి నైంటీ టూ ఉంటుందండి. ఎస్టీ అభ్యర్థులకి అయితే వన్ నాట్ ఫైవ్ నుండి వన్ నాట్ ఎయిట్, ఉమెన్స్కి అయితే ఎయిటీ ఫైవ్ నుండి ఎయిటీ సెవెన్. ఇది ఫ్రెండ్స్ మనము ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫోర్లో విజయనగరం జిల్లాకు సంబంధించి సివిల్ కానిస్టేబుల్ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క స్కోరు కానీ మధ్యలో మీకు వచ్చినట్లయితే హ్యాపీగా ఉండొచ్చు, జాబ్ పక్కా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా యొక్క ఎక్స్పెక్టేషన్ మాత్రమే ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క కట్ ఆఫ్ కానీ మీరు టార్గెట్ పెట్టుకొని మీరు చదివినట్లయితే ఖచ్చితంగా పురుష అభ్యర్థులు అయితే ఇక్కడ ఒక మార్కుతో రెండు మార్కులతో మిస్ అయినా ఏపీఎస్పీ కొట్టవచ్చు. అదే ఉమెన్స్ అయితే ఖచ్చితంగా అయితే ఉమెన్స్ యొక్క విజయనగరం జిల్లాలో ఉమెన్స్కు పోటీ ఎక్కువగా ఉంటుందని మనకి ఇక్కడ స్పష్టత చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రీవియస్ నోటిఫికేషన్ ఆధారంగా మనం చూసినట్లయితే పోస్టుల సంఖ్య అయితే అక్కడక్కడ వరకే ఉన్నాయి, దగ్గర దగ్గర అలానే ఉంది. కాబట్టి అక్కడ ఒక నలభై యాభై పోస్టులు పెరగడం జరిగింది కాబట్టి ఏమాత్రం తేడా లేదు. కాబట్టి ఉమెన్స్ అభ్యర్థులు అయితే కొంచెం పోటీ పడడానికైతే మినిమం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే మినిమము నైంటీ స్కోర్ ఉండాలి, నైంటీ నైంటీ ఫైవ్ ఉండాలి. ఓకేనండి, ఎయిటీ ఫైవ్ నుండి నైంటీ ఫైవ్ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్ అండి. అదే బీసీ అభ్యర్థులు అయితే ఇక్కడ స్కోర్ వచ్చేసి వన్ నాట్ ఫైవ్ నుండి వన్ టెన్ మధ్యలో ఉండాలండి. ఇక్కడ ఈ యొక్క విజయనగరం జిల్లాకు సంబంధించి ఉమెన్స్ అభ్యర్థులు అయితే వన్ నాట్ ఫైవ్ నుండి వన్ వన్ టెన్ ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్ అండి. ఓకేనండి, అంటే పక్కాగా జాబు బీసీ అభ్యర్థులకి అయితే ఇక్కడ ఉమెన్స్కి. అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఖచ్చితంగా ఎయిటీ ఫైవ్ నుండి నైంటీ ఫైవ్ మధ్యలో ఉండాలి. ఇంకా ఓపెన్ క్యాట్ ఓసీ అభ్యర్థులు అయితే ఇంకా చూసినట్లయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది one one five one one seven అంటే ఇక్కడ మినిమం వన్ వన్ ఫైవ్ నుండి వన్ ట్వంటీ మధ్యలో ఉంటే ఉమెన్స్ ఓసీ ఉమెన్స్ అభ్యర్థులైతే ఇక్కడ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి విజయనగరం జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ యొక్క కట్ ఆఫ్ టార్గెట్ పెట్టుకొని మీరు చదవండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ యొక్క జిల్లాలోనే ఎక్కువ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఎందుకంటే మనకు ప్రీవియస్ రెండు ప్రీవియస్ రెండు నోటిఫికేషన్లు కూడా అలానే ఉంది. ఉమెన్స్కి అభ్యర్థులకి అయితే చాలా పోటీ అయితే తీవ్రంగా ఉంటుంది ఈ యొక్క జిల్లాలో. కాబట్టి మీరు ఈ యొక్క టార్గెట్ ఆధారంగా మీరు చేసుకుని చదివినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క గోల్ని రీచ్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you friends, thank you so much. Next మరొక వీడియోతో మీ ముందుకు. నెక్స్ట్ వీడియో ఏ ఏ డిస్టిక్ అంటే విశాఖపట్నం జిల్లాకు సంబంధించి మనము నెక్స్ట్ వీడియో మీ ముందుకు రాబోతుంది friends. Okay friends, thank you thank you so much.